Hare Krishna. జ్యోతిష్య శాస్త్రంలో పన్నెండు రాసులున్నాయి. ప్రతి రాశికి ప్రత్యేకమైనటువంటి స్వభావం, గుణగణాలు కలిగి ఉంటాయి. కొంతమంది ప్రశాంతంగా ఉంటారు, మరికొందరు చాలా చురుగ్గా ఉంటారు. అయితే కొన్ని రాసుల వారికి జీవితంలో కష్టాలు, సవాలు కొంచెం ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అలాంటి రాసుల్లో ఒకటి కుంభరాశి. అలా చాలామంది కుంభరాశి వారు వారి కుటుంబ సభ్యులు తరచుగా ఒకే ఒక ప్రశ్న అనుకుంటూ ఉంటారు. అన్ని రాసులు ఉండగా కుంభరాశి వారికి ఎందుకు ఇన్ని బాధలు, వీరిపైన నరదృష్టి అలాగే చెడు కన్ను ఎందుకు ఎక్కువగా ఉంటుంది? దీని వెనుక కేవలం జ్యోతిష్యపరమైనటువంటి కారణాలే కాకుండా వారి యొక్క జీవనశైలి, వారి యొక్క మనస్తత్వానికి సంబంధించినటువంటి కారణాలు కూడా ఉన్నాయండి. మరి ఈ విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మరి కుంభరాశి వారి జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే వారిని రెండు భాగాలుగా చూడాలి. ఒకటి బయట ప్రపంచానికి కనిపించేటటువంటి కుంభరాశి, రెండవది ఎవరికీ కనిపించినటువంటి వారి అంతర్గత ప్రపంచం. బయటకు వారు చాలా ప్రశాంతంగా, ఏమీ పట్టనట్లుగా చాలా సాధారణంగా కనిపిస్తారు. ఇక వీరి ముఖంలో అయితే ఎప్పుడూ కూడా ఒక చిన్న చిరునవ్వు ఉంటుంది. అంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత పని ఒత్తిడి ఉన్నా, ఎంతటి బాధ్యతలను మోస్తున్నప్పటికీ కూడా ఆ విషయాన్ని బయటపడనివ్వరనమాట. ఇదే వీరి పాలిట అతిపెద్ద సమస్యగా మారుతుంది. అంటే ఉదాహరణకు ఒక కుంభరాశి వ్యక్తి ఆఫీసులో తీవ్రమైనటువంటి పని ఒత్తిడిలో, ఇంట్లో ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నప్పటికీ బయట స్నేహితులతో, బంధువులతో కలిసినప్పుడు కానీ ఏమీ జరగనట్లే ప్రవర్తిస్తాడనమాట. ఏంటి అంతా బాగానే ఉందా అని ఎవరైనా అడిగితే అంతా సూపర్, ఏ సమస్య లేదు అంటూ ఒక నవ్వుతో చెప్పేస్తారు. దీనివల్ల ఏంటంటే ఎదుటివారికి ఏమనిపిస్తుందండి, వీరి జీవితం ఎంత బాగా సాఫీగా, ఎంత స్మూత్గా సాగిపోతుందో, వీరికి అదృష్టం తప్ప కష్టం అనేది ఎప్పుడూ ఉండదు అని చెప్పి అనుకుంటారు. ఈ ఆలోచనే అసూయకు దారితీస్తుంది. ఆ అసూయే నరదృష్టికి కారణమవుతుంది. అది దృష్టి దోషానికి ప్రధాన కారణమవుతుంది. వాళ్ళు పడుతున్నటువంటి కష్టం తెలియకపోవడం వల్ల వారి జీవితం చాలా సులభమని చెప్పి భ్రమపడమే అసలు సమస్య. మరి కుంభరాశి వారికి సహజంగానే దయాగుణం, సహాయం చేసేటటువంటి స్వభావం ఎక్కువగా ఉంటాయి. అయితే తమ దగ్గరకు వచ్చి ఎవరైనా కానీ నోరు తెరిచి ఒక సహాయం అడిగితే అది తమ శక్తికి మించిందైనప్పటికీ కూడా ఏదో ఒకటి చేసి వారి కష్టాన్ని తీర్చాలి అని చెప్పి ప్రయత్నిస్తారు. అయ్యో పాపం అనే జాలిగుణం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వీరికి స్నేహితులు, పరిచయస్తుల యొక్క సంఖ్య కూడా విపరీతంగా ఉంటుంది. అందరితో కూడా చాలా త్వరగా కలిసిపోతారు. అలాగే ఏడేళ్లు దాటి వెళ్ళినప్పటికీ కూడా అందరితో స్నేహంగా మెలుగుతారు. అయితే ఈ స్నేహితులందరూ కూడా నిజమైనటువంటి అభిమానంతో ఉండరండి. ఎందుకు అంటే నిజం చెప్పాలంటే అందరితో కూడా వీరు స్నేహంగా మెలుగుతారు. అయితే ఈ స్నేహితులందరూ కూడా నిజమైనటువంటి అభిమానంతో వీరితో ఉండరు. కొందరు తమ అవసరాల కోసం వీరి చుట్టూ తేరుతారు. సమాజంలో ఈ చూస్తే వారికి ఎలా కనిపిస్తుంది, వీడికేంటి ఎక్కడ చూసినా కూడా పది మంది స్నేహితులు ఉంటారు, దర్జాగా ఉంటాడు, ఎప్పుడూ కూడా నలుగురిలో తిరుగుతూ ఉంటాడు అని ఒక రకమైనటువంటి అసూయ మొదలవుతుంది.
నిజానికి ఆ యొక్క స్నేహితుల యొక్క వల్ల కూడా వీరికి సహాయం జరగపోయినా వీరి చుట్టూ ఉండే జనాన్ని చూసి కూడా ఎదుటివారు అసూయ పడుతూ ఉంటారు. ఇది కూడా వీరిపై నరదృష్టి పెరగడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం. ఇక ఎదుటి వ్యక్తి ఎంత చెడ్డవాడైనా తన వరకు రానంత వరకు, తనను ఏమీ అనంత వరకు మంచివాడే అని చెప్పి అనుకునేటటువంటి మనస్తత్వం వీరిది. ఈ మంచితనం కారణంగా కొన్నిసార్లు వీరికి ఇబ్బందిగా మారుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశికి అధిపతి శని భగవానుడు. శనిదేవుణ్ణి కర్మకారుడు, న్యాయదేవుడు అని చెప్పి అంటారు. అంటే ఆయన ప్రభావం వలన ఏ సమస్య వచ్చినా కూడా అది వెంట వెంటనే అంటే వచ్చి వెంటనే పోదు, దాని ప్రభావం చాలా కాలం పాటు ఉంటుంది. శనిదేవుడు ఒక పరీక్ష పెడితే అది చాలా దీర్ఘకాలం ఉంటుంది. అందుకే కుంభరాశి వారిపై ఒకసారి నరదృష్టి పడినా లేదా చుట్టూ ఉన్నవారి యొక్క ఏడుపు వీరి మీద ప్రభావం చూపినా అది చాలా రోజుల పాటు వీరిని పట్టి పీడిస్తూ ఉంటుంది. చిన్న సమస్య కూడా పెద్దదిగా మారి ఎక్కువ కాలం ఇబ్బంది పెడుతుంది. దీని నుండి బయటపడడానికి చాలా సమయం పడుతుంది. ఇక కుంభరాశి వారిపై దృష్టి దోషం పడినప్పుడు వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఆరోగ్యం దెబ్బతినడం, అంటే లోపల ఏ జబ్బు లేకపోయినా డాక్టర్ దగ్గరకు వెళ్తే అన్ని రిపోర్ట్లు నార్మల్గా ఉన్నప్పటికీ ఏదో తెలియనటువంటి నొప్పులు, నీరసం వస్తాయి. ఏ పని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోవడం, ఎప్పుడూ కూడా ఒత్తిడిగా, చిరాకుగా అనిపిస్తూ ఉండడం జరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోవడం, లేదంటే మొదలు పెట్టడానికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉండడం, ఒకసారి చేసినటువంటి పని మరలా మరలా చేయాల్సి రావడం వంటివి జరుగుతాయి. తలనొప్పి రావడం, రాత్రిపూట సరిగ్గా శ్వాస ఆడినట్లుగా ఇబ్బంది పడడం, తిన్నది అరగకపోవడం, చిన్న చిన్న ప్రమాదాలు జరగడం వంటివి కూడా ఈ యొక్క దృష్టి దోషం యొక్క ప్రభావాలన్నమాట. ఇక ఈ కుంభరాశి వారు ఈ యొక్క ఆధునిక పోటీ ప్రపంచంలో నిలబడడానికి చాలా వేగంగా పరుగులు తీస్తారు. రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోవడం, సమయానికి భోజనం చేయకపోవడం, కొన్నిసార్లు అసలు తినకపోవడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. అన్నింటిలో కూడా ముందుండాలండి, అన్నీ సాధించాలి అనే తపనలో వీడు వీరు పడేటటువంటి ఆరోగ్యం గురించి కూడా పూర్తిగా మర్చిపోతున్నారు. ఈ చెడు అలవాట్ల వల్ల వీరి శరీరం నెమ్మదిగా బలహీనపడుతూ ఉంటుంది. శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు చిన్న నెగిటివ్ ఎనర్జీ కూడా వీరిపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే చిన్న దృష్టి కూడా వీరికి పెద్ద అనారోగ్య సమస్యగా మారుతుంది. ఇక కుంభరాశి వారికి ఏ పనైనా కానీ నేనే చెయ్యాలి, నేను చేస్తేనే అది పర్ఫెక్ట్గా ఉంటుంది అనేటటువంటి బలమైనటువంటి పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉంటాయి. ఇది మంచి లక్షణమే అయినప్పటికీ బయట వారికి ఇది పొగరుగా, దురుసుతనంగా, ఓవర్ కాన్ఫిడెన్స్గా కనిపిస్తుందన్నమాట. దీనివల్ల కూడా ఏంటంటే వీరిపై వ్యతిరేకత, అసూయ పెరిగి అది కూడా దిష్టి దోషం తగిలేటటువంటి అవకాశాలు పెరుగుతాయి. ఇక ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా, ఏ బాధ్యత వచ్చినా కూడా వీరే ముందుండి మరీ నడిపిస్తారు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ అలుపు లేకుండా తిరుగుతూ అటు ఇటు ఉంటారు. ఇది చూసినటువంటి వారికి కూడా వీరికి అసలు అలసటనేదే రాదా, ఎంత శక్తివంతులో అని ఆశ్చర్యం కలిగి అది కూడా దిష్టిగా మారుతుంది. ఇది కుంభరాశి వారిలో ఉన్నటువంటి మరో ముఖ్యమైనటువంటి లక్షణం. ఇక ఈ రాశి వారికి ఏదైనా చిన్న విజయం వస్తే ఆ ఆనందాన్ని తట్టుకోలేరు. మనవాళ్లే కదా అని చెప్పి చుట్టూ ఉన్న వారందరికీ కూడా చెప్పుకుంటారు. కానీ ఆ విజయం వెనుక వీరు పడినటువంటి కష్టాన్ని, పడినటువంటి శ్రమను మాత్రం ఎవ్వరితోనూ పంచుకోరు.
దీనివల్ల ఏంటంటే ఎదుటివారి మనసులో ఎలాంటి అభిప్రాయం ఏర్పడుతుందో చెప్పండి. వీడు పెద్దగా కష్టపడినప్పటికీ అదృష్టం బాగుండి వీడు విజయం సాధించాడు, లేదా ఎవరో సహాయం చేసుంటారు, అందుకే ఈ స్థాయికి వీడు వచ్చాడని చెప్పి అనుకుంటారా లేదా? కాబట్టి ఈ రకమైనటువంటి తప్పుడు అభిప్రాయాలు వీరి విజయాన్ని చూపినట్టే అంటే చూ చూడకుండా అసూయ తీవ్రమైనటువంటి దిష్టి దోషంగా మారుతున్నాయి. విజయాన్ని అందరితో పంచుకున్నట్లే వీరు తమ బాధను మాత్రం ఎవరితో కూడా పంచుకోవడం లేదు. కనీసం కుటుంబ సభ్యులతో కూడా వీరి మనసులో ఉన్నటువంటి దిగులును, ఆందోళనను చెప్పుకోవడం లేదు. లోలోపనే మదన పడుతూ ఉంటారు. ఒంటరిగా కూర్చొని బాధపడతారే తప్ప నోరు తెరిచి నేను ఈ సమస్యతో బాధపడుతున్నానని చెప్పి చెప్పుకోవడం లేదు. అలాగే బాధను పంచుకోకపోవడం వల్ల అది లోపల ఒక నెగిటివ్ ఎనర్జీగా పేరుకుపోతుంది. అయితే అది వీరి ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ఇక బయట వారికి వీరు ఎప్పుడూ కూడా నవ్వుతూ కనిపించడం వలన వీరికి అసలు కష్టాలే లేవు, బాధలే లేవు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నారు. ఇది కూడా దిష్టి తగలడానికి ఒక కారణం అన్నమాట. ఈ లక్షణం శని ప్రభావం ఉండేటటువంటి మకర రాశి వారిలో కూడా కనిపిస్తుంది. మరి ఈ యొక్క సమస్యల నుండి బయటపడటం ఎలా? ఈ నరదృష్టి ప్రభావాన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి కొన్ని సులభమైనటువంటి పరిహారాలున్నాయని పరిహార శాస్త్రం చెబుతుంది. మరి వాటి గురించి ఇప్పుడు మనం వివరంగా అయితే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. శనిదేవుడి ఆరాధన ప్రతి శనివారం ఇంట్లో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించడం చాలా మంచిది. అలాగే ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే శని స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా వీలైనన్ని సార్లు కనీసం మూడు లేదా పదకొండు సార్లు జపించడం వలన నెగిటివ్ ఎనర్జీ యొక్క ప్రభావం అనేది కుంభరాశి వారికి తగ్గుతుంది. అలాగే రావి చెట్టు యొక్క ప్రదక్షిణ శనివారం రోజున దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఎంతో మేలు చేస్తుంది. మీ ఓపికను బట్టి ఎన్ని ప్రదక్షిణలైనా చేసుకోవచ్చు. అదృష్టపు రత్నం కుంభరాశిలో పుట్టిన వారందరికీ కూడా ఒకే రత్నం సరిపోదు. మీ పూర్తి జాతకాన్ని, అలాగే పుట్టిన తేదీని, సమయం, ప్రదేశం వీటి ఆధారంగా ఒక అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష్యుడికి చూపించుకొని మీ జాతక చక్రం ప్రకారం ఏ గ్రహం మీకు యోగిస్తుందో తెలుసుకొని దానికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం వలన జీవితంలో మీకు విజయాలు సాధించే దిశగా ఉంటారు. నెగిటివ్ ఎనర్జీ నుండి మీకు రక్షణ కలుగుతుంది. కరుంగాలి మాల, అలాగా అలాగే నల్లగా ఉండేటటువంటి కరుంగాలి చెక్కతో చేసిన మాల కానీ బ్రాస్లెట్ను కానీ ధరించడం వలన నరదృష్టి, దృష్టి దోషం వంటి నెగిటివ్ శక్తుల ప్రభావం గణనీయంగా మీకు తగ్గుతుంది. ఇది ఒక రక్షణ కవచంలా మీకు పనిచేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ కుంభరాశి వారు చేయవలసింది ఏంటంటే వీరి మనసులో ఉన్నటువంటి బాధను నమ్మకమైనటువంటి స్నేహితులతో కానీ లేదంటే కుటుంబ సభ్యులతో కానీ పంచుకోవడం. అన్ని బాధ్యతలను మీరే మోయకుండా ఇతరుల సహాయం కూడా మీరు తీసుకుంటూ ఉండడం. మీ విజయాన్ని పంచుకునేటప్పుడు దాని వెనుక ఉన్నటువంటి కష్టాన్ని కూడా మీరు చెప్పడం వలన ఎదుటివారికి మీపై గౌరవం మరింత పెరుగుతుంది, అంతే తప్ప అసూయ కలగదు. కాబట్టి ఈ చిన్న చిన్న మార్పులు వీటిని చేసుకుంటూ దైవారాధన చేయడం ద్వారా కుంభరాశి వారు నరదృష్టి బారి నుండి తప్పించుకొని ప్రశాంతమైనటువంటి విజయవంతమైనటువంటి జీవితాన్ని గడిపేందుకు అవకాశాలున్నాయి.
ఇంకా చెప్పాలంటే వీరికి మొన్న ఏర్పడినటువంటి చంద్రగ్రహణం చంద్రగ్రహణం యొక్క ప్రభావం వలన ఈ రాశివారు కొంచెం కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్లో మీకు సవాళ్లు ఎదురవుతాయి. అలాగే ఖర్చులు కూడా పెరుగుతాయి. అలాగే మీరు ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులతో సంబంధాలు దెబ్బతినొచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు ఏదైనా కానీ అంటే మీరు చేస్తున్నటువంటి పనులు మధ్యలో ఆగిపోవచ్చు. అలాగే స్నేహితులు, బంధువుల యొక్క సంబంధాల్లో విభేదాలు అనుకోకుండా రావచ్చు. అసూయకు కూడా దూరంగా ఉండండి. ఆలోచనలు కూడా మీకు సానుకూలంగా ఉండేందుకు తప్పకుండా చూసుకోండి. అంతేకాకుండా మీకు ఏదైనా కానీ ఒత్తిడి, అశాంతిగా అనిపించినప్పుడు భగవంతుడి యొక్క ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే దైవనామస్మరణ చేసుకోవడం వల్ల మీరు ఆ సమస్యలు, అశాంతి నుండి బయటపడేందుకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే సమస్యలను చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి తప్ప అనవసరంగా లేనిపోని విషయాల యందు గొడవలు పడటం, దానివల్ల మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఒత్తిడికి లోనవడం అస్సలు మంచిది కాదు. అలాగే ఆదాయానికి తగ్గి అంటే మీకున్నటువంటి ఆదాయం తగ్గిపోయేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంత మీరు ఆదాయానికి సంబంధించి ఆర్థిక అభివృద్ధి బాగా ఉండాలంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతేకాకుండా మీ మనసులో ఉన్నటువంటి ప్రతి భావాలను కూడా మీకు బాగా దగ్గరగా ఉన్నటువంటి స్నేహితులతో పంచుకోవడం వల్ల మీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా కొంత భారం దిగినట్లుగా మీ మనసుకు అనిపిస్తుంది. తద్వారా మీకు కాస్త శాంతి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించి చూడండి. మీలో ఏర్పడినటువంటి నరదృష్టి, నరఘోష ఇవన్నీ కూడా తొలగించుకోవడానికి చిన్న చిన్న పరిహారాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం. అంతేకాకుండా ఎర్రనీటిని కూడా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఉప్పు ఆవాలతో కూడా దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల మీపై ఏర్పడినటువంటి నరదృష్టి ప్రభావం తగ్గుముఖం పట్టేందుకు పూర్తిగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఇటువంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మీ జీవితంలో వచ్చేటటువంటి గొప్ప ఫలితాలు మీరు కూడా ఊహించని విధంగా ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారు తప్పకుండా ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఎటువంటి వ్యక్తులకు ఏం చెప్పుకోవాలి, చెప్పుకోవడం వల్ల మీకు అనుకూలమైనటువంటి ప్రశాంతమైనటువంటి ఒత్తిడి తగ్గిపోయి ప్రశాంతంగా మీరు ఎలా ఉండగలుగుతారు అనేది కూడా తెలుసుకున్నారు కదా. అలాగే మీకు తోటి వారి నుండి కూడా సహాయ సహకారాలు అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలక సమస్యలను జాగ్రత్తగా పరిష్కరించుకొని అందరి మన్ననలను కూడా పొందుతారు. ప్రయాణాలు కూడా ఫలితాయిస్తాయి. అంతేకాకుండా మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదంగా ఉండడానికి మీ నుంచి మీరే కొన్ని మార్పులు చేసుకోవడం వల్ల చిత్తశుద్ధితో అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. నవగ్రహ ధ్యానం కూడా మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరం. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.